ప్రభువునందు ప్రియమైనటువంటి దేవుని బిడలారా, దేవుడు మనలందరినీ ప్రేమించి ఈ శ్రేష్టమైన దివ్యమైన సమయాన్ని దేవదేవుడు మనందరికీ దయచేసినందుకు మన మధ్యలో ఆత్మస్వరూపుగా ఉన్న దేవునికి మొట్టమొదటిగా నా హృదయపూర్వకమైన వందనాలు యేసయ్యకి చెల్లిస్తూ ఉన్నా. మీరు కూడా శ్రద్ధా భయభక్తులు కలిగి మంచి ఫలములు ఫలించి యుగయుగాలు పరలోకపు తండ్రితో ఆనందించాలన్న ఆశ కలిగి దేవుని సన్నిధిలో కూర్చున్న మిమ్మలను అభినందిస్తూ అందరికీ ప్రభు పేరిట వందనాలు తెలియచేస్తూ ఉన్నాను. దేవుని బిడ్డలారా, మనము హెబ్రీ పత్రిక మూడవ అధ్యాయం ఒకటి నుంచి ఆరు వచనాలు ఈరోజు ధ్యానం చేయబోతున్నాం. ప్రతి నెల మూడవ ఆదివారం హెబ్రీ పత్రిక ధ్యానం చేస్తున్నాం. ఈ మూడవ అధ్యాయం ఒకటి నుంచి ఆరు వచనాలలో మనకు తెలుసు, మొదటి భాగం ప్రారంభమైంది. మొదటి భాగం ఏంటంటే యేసు ప్రభు వ్యక్తిగా శ్రేష్ఠుడు. అందులో ఎలా అంటే, ఒకటి ప్రవక్తల కంటే, రెండు దూతల కంటే, మూడు మోషే కంటే. సో థర్డ్ పాయింట్కి వచ్చాం మనం. ఎవరికంటే? మోషే కంటే. యేసు ప్రభు మోషే కంటే శ్రేష్ఠుడు, లేక మోషే కంటే గొప్పవాడు. యేసు ప్రభు మోషే కంటే గొప్పవాడు అనడానికి నాలుగు ప్రత్యేకతలు మనం చదివిన ఆరు వచనాల్లో కనబడుతున్నాయి. ఈ నాలుగు ప్రత్యేకతలను బట్టి యేసు ప్రభు మోషే కంటే గొప్పవాడని అర్థమవుతుంది. అదేంటో మనం చూద్దాం. చిన్న ప్రార్థన. ప్రేమ కలిగిన తండ్రి, వాక్యమనే రొట్టె విరచి ఆత్మకు జీవాహారంగా పెట్టి మమ్మలను సర్వ సత్యములోనికి నడిపించమని యేసుక్రీస్తు నామమున అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. ఓకే దేవుని బిడ్డలారా, గమనించండి. హెబ్రీ పత్రిక మూడవ అధ్యాయం మొదటి ఆరు వచనాలని మనము నాలుగు విధాలుగా డివిజన్ చేశాం. మొదటి వచనములో రెండు పాయింట్లు, రెండో వచనంలో మూడో పాయింట్, మూడు నుంచి ఆరు వచనాలకు నాలుగో పాయింట్. సో మొదటి ప్రత్యేకత పిలుపు, పిలుపు యొక్క ప్రత్యేకత. ఇందులో రెండు రకాల పిలుపులు ఉన్నాయండి. ఒకటి మోషే ద్వారా ఐగుప్తు నుండి కనాను దేశానికి పిలుపు. రెండు యేసుక్రీస్తు ద్వారా భూలోకము నుండి పరలోకానికి పిలుపు. అందుకే ఈ రెండు కూడా ప్రత్యేకమైనవి. భూ సంబంధమైన పిలుపు వేరు, పరసంబంధమైన పిలుపు వేరు. రెంటికి ఏమున్నదంటే ప్రత్యేకత ఉన్నది. సరే చూద్దాం, మనం వచనం వెంబడి వచనం చూద్దాం. చదవమ్మా.
మూడో అధ్యాయము మొదటి వచనం ఏ అంటే పూర్తిగా చదవకూడదని అర్థం. ఓకే,
ఇందువలన పరలోక సంబంధమైన పిలుపులో పాలు పొందిన పరిశుద్ధ సహోదరులారా,
చాలమ్మా, విన్నారు కదండి. ఏ పిలుపు అండి ఇది? పరలోక సంబంధమైన పిలుపు. సరే, ముందు మొదటి పిలుపు చూద్దాం. మొదటి పిలుపు ఏంటండి? ఐగుప్తీ దేశము నుండి కనాన దేశానికి. ఇప్పుడు చూడండి, రచయిత ఎవరితో మాట్లాడుతున్నాడు? హెబ్రీ క్రైస్తవులతో. అంటే గతంలో ఈ హెబ్రీ క్రైస్తవులు ఎవరండి? ధర్మశాస్త్రమును అనుసరించిన వారు. అయితే యేసు ప్రభును నమ్మి మళ్ళీ వీళ్ళు ఏమయ్యారు? మళ్ళీ ధర్మశాస్త్రం వైపుకి వెళ్ళారు. అంటే మోషేను అనుసరించడానికి ఇష్టపడుతున్నారు. దానికి ఇప్పుడు ఆయన వివరిస్తున్నాడు ఏమని? ఐగుప్తీ దేశములో మీ పితరులు ఉన్నారు కదా, వాళ్ళు అక్కడి నుంచి కనాను దేశానికి పిలిచాడు కదా దేవుడు. ఆ పిలిచినప్పుడు ఎవరి ద్వారా ఆ పిలుపు వచ్చింది అని అంటే మోషే ద్వారా వచ్చింది. అయితే ఆ పిలుపులో నిలవగలిగారా? ఆనాటి మీ పితరులు నిలవగలిగారా? చూద్దాం, నిలవగలిగారో లేదో చూద్దాం. చదువమ్మా, కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక పదివ అధ్యాయం ఒకటి నుంచి ఆరు వచనాలు.
సహోదరులారా, ఈ సంగతి మీకు తెలియకుండుట నాకిష్టము లేదు. అదేదనగా మన పితరులందరూ మేఘము క్రింద నుండిరి, వారందరూ సముద్రంలో నడిచిపోయిరి. అందరూ మోషేను బట్టి మేఘములోను సముద్రములోను బాప్తిజం పొందిరి. అందరూ ఆత్మ సంబంధమైన ఒకే ఆహారమును భుజించిరి. అందరూ ఆత్మ సంబంధమైన ఒకే పానీయమును పానము చేసిరి. ఏ ఏలయనగా తమను వెంబడించిన ఆత్మ సంబంధమైన బండలోనిది త్రాగిరి. ఆ బండ క్రీస్తే. అయితే వారిలో ఎక్కువ మంది దేవునికి ఇష్టు
ఆ మాయి ఆ పాయింట్ అండర్లైన్ చేసుకోవాలా. అయితే వారిలో ఎక్కువ మంది అంటే పిలుపుకి ఏం కాలేదు, పిలు దేవుని పిలుపుకి ఏం కాలేదు అది.
ఎక్కువ మంది దేవునికి ఇష్టలుగా ఉండరు.
కాబట్టి ఇక్కడ గమనించండి, ఇక్కడ ఏం చెప్తున్నాడంటే ఐగుప్తీ దేశంలో ఇశ్రాయేలీలు శ్రమలు అనుభవిస్తూ ఉన్నారు, కష్టాలు అనుభవిస్తూ ఉన్నారు. పరో చిత్ర హింసలకు వాళ్ళని గురి చేస్తున్నాడు. వాళ్ళ మొర దేవుని దగ్గరికి వెళ్ళింది. దేవుడు వాళ్ళ ప్రార్థన ఆలకించాడు. దేవుడు మోషేని ఎన్నుకున్నాడు. మోషే నాయకత్వంలో, ఓ ఇశ్రాయేలారా, మీకు నేను కనాన దేశంలో ఏమిస్తాను? విశ్రాంతినిస్తాను. ఇక్కడ మీరు అనుభవిస్తున్న శ్రమల నుండి విడుదలిస్తాను. అయితే మీరు మోషే పిలుపుకు ఏం చూపించాలి? విధేయత చూపించాలి. మోషే ద్వారా మిమ్మల్ని పిలుస్తున్నా, ఈ మోషే నాయకత్వంలో మిమ్మల్ని పిలుస్తున్నా, మీరేం చూపించాలి? విధేయత. అయితే వాళ్ళు ఏం చూపించలేదు? విధేయత చూపించలేదు. ఆ కారణము చేత ఇరవై సంవత్సరముల పైప్రాయము కలిగిన వారిలో కాలేబు యెహోషువల తప్ప మిగిలిన వాళ్ళెవ్వరూ కనాను దేశానికి వెళ్ళలేదు. కారణం ఏంటంటే పిలుపుకు లోబడలేదు.
ఇప్పుడు యేసుక్రీస్తు దగ్గరకు వస్తున్నాం. మనం చదివిన మూలవాక్యం అంటే హెబ్రీ పత్రిక మూడో అధ్యాయం మొదటి వచనములో ఏ చూడండి, మనది ఏ పిలుపు? పరలోక సంబంధమైన పిలుపు కదా. ఈ పిలుపు మోషే పిలుపు కంటే శ్రేష్టమైనదా కాదా? ఎందుకని? ఇప్పుడు ఐగుప్తు దేశం నుండి కనాను దేశానికి తీసుకెళ్తున్న వీళ్ళని లేదా ఆ విశ్రాంతి అది తాత్కాలికమే. కానీ పరసంబంధమైనటువంటి పిలుపులో మనం పొందే విశ్రాంతి చాలా శ్రేష్టమైనది, శాశ్వతమైనది. కాబట్టి యేసుక్రీస్తు పిలుపు ఆ మోషే ద్వారా పిలిచిన పిలుపు కంటే చాలా ప్రత్యేకంగా ఉంది. ఎందుకనంటే మోషే ద్వారా పిలువబడిన పిలుపులో ఈ కనాను దేశానికి వెళ్ళిన తర్వాత అక్కడ వీళ్ళందరూ కూడా ఐగుప్తి లాంటి శ్రమలు పొందకపోయినా మిగతా శ్రమలు పొందుతాం. కానీ యేసుక్రీస్తు పిలుపులో ఈ ఐగుప్తి లాంటి లోకాన్ని విడిచి పరలోకానికి వెళుతున్న మనం ఈ భూలోకములో మానవుడు అనుభవిస్తున్న శాపగ్రస్తమైనది ఏది అనుభవించడు. శాశ్వతంగా నిత్యము పరలోకములో చాలా నిజమైన నెమ్మది, విశ్రాంతిని పొందుతాడు. కాబట్టి మోషే ద్వారా పిలిచిన పిలుపు కంటే యేసుక్రీస్తు ద్వారా పిలువబడిన మీ పిలుపు చాలా శ్రేష్టమైనది. సరే, ఇంతకీ వారిని పిలిచిన పిలుపులో ఎవరున్నారు? ఇశ్రాయేలీలు. ఈరోజు లోకంలో మనల్ని పిలిచిన పిలుపులో ఎవరున్నారు? చదువు పాప, కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయం ఇరవై ఆరు వచనం.
సహోదరులారా, మిమ్మల్ని పిలిచిన పిలుపును చూడుడి. మీలో లోకరీతిని జ్ఞానులైనను గనులైనను గొప్ప వంశము వారైనను అనేకులు పిలువబడలేదు గాని ఏ శరీరియు దేవుని ఎదుట అతిశయింపకుండునట్లు జ్ఞానులను సిగ్గుపరచుటకు లోకములో నుండు వెర్రివారిని దేవుడు ఏర్పరచుకొని ఉన్నాడు. బలవంతులైన వారిని సిగ్గుపరచుటకు లోకములో బలహీనులైన వారిని దేవుడు ఏర్పరచుకుని ఉన్నాడు. ఎన్నికైన వారిని వ్యర్థము చేయుటకు లోకములో నీచులైన వారిని, తృణీకరింపబడిన వారిని, ఎన్నిక లేని వారిని దేవుడు ఏర్పరచుకొని ఉన్నాడు.
చాలమ్మ. ఈ పిలుపు ఎవరికి వచ్చిందండి? బలహీనులకు, ఎన్నిక లేని వారికి, వెర్రి వారికి. అర్థమైందా? సో ఒక్క మాటలో చెప్పాలంటే ఆధ్యాత్మిక దారిద్రతను గుర్తించిన వారికి అని అర్థం. సరే, మొత్తానికి ఈ పిలుపు అందుకున్న మనము ఈ పిలుపులో కొనసాగకుండా వారిలా అవిధేయత చూపిస్తే ఏం కోల్పోతాం? పరలోకం కోల్పోతాం. వాళ్ళు ఏం కోల్పోయారు? కనాను దేశం కోల్పోయారు. కనాను దేశము ఎలా కోల్పోయారో పరలోకం కూడా మనం కోల్పోతాం. ఎందుకు కోల్పోతాం? అవిధేయత వలన, నమ్మనందువలన, అవిశ్వాసం వలన మనం కోల్పోతాం. అందుకని వాళ్ళు ఏ విధంగా, ఓ హెబ్రీ క్రైస్తవులారా, మీ పితరులైన ఇశ్రాయేలీలు మోషే నాయకత్వములో ఐగుప్తు నుండి కనానుకు పిలువబడిన పిలుపులో వారు నిలవబడనందున ఎలా నశించారో, మీరు పరలోకానికి పిలువబడ్డారు. అది చాలా శ్రేష్టమైన పిలుపు. కాబట్టి మోషే కంటే యేసు ప్రభు గొప్పవాడు. కాబట్టి ఈయన పిలుపుకి మీరు లోబడి కొనసాగకపోతిరా మధ్యలో వాళ్ళు రాలిపోయినట్టు మీరు కూడా రాలిపోతారు. అయిపోయిందండి మొదటి వచనంలో సగభాగం. మొదటి వచనంలో రెండో పాయింట్కి వద్దాం, చదువు.
మనము ఒప్పుకొనిన దానికి అపొస్తలుడును ప్రధాన యాజకుడునైన యేసు మీద లక్ష్యముంచుడి.
ఇక్కడ ఒప్పుకోలు. రెండో పాయింట్ ఏంటండి? ఒప్పుకోలు. ఒకటి పిలుపులో ప్రత్యేకత, రెండు ఒప్పుకోలులో ప్రత్యేకత. వాళ్ళు ఒప్పుకోలు ఏంటండి? మేము మోషే మాట వింటాము, మోషే నాయకత్వము కిందే ఉంటాము, ఆయన ఏం చెప్తే అది చేస్తాము, ఆయన ఎటు నడిపిస్తే అటు నడుస్తాము. ఇదండి ఒప్పుకోలు. ఎవరు? ఇశ్రాయేలీలు. ఎవరి విషయంలో? మోషే విషయంలో. అలాగే మనము కూడా యేసుక్రీస్తు విషయంలో ఒప్పుకున్నాం. ఇప్పుడు ఈ ఒప్పుకోలు ప్రకారము నడిచారా, తిరుగుబాటు చేశారా వాళ్ళు? చదువు పాప ఏం చేశారో సంఖ్యాకాండము ఇరవై ఒకటవ అధ్యాయము నాలుగు నుంచి.
వారు ఎదోము దేశమును చుట్టిపోవలనని హోరు కొండ నుండి ఎర్ర సముద్ర మార్గముగా సాగినప్పుడు మార్గాయాసము చేత జనుల ప్రాణము సొమ్మసిల్లెను. కాగా ప్రజలు దేవునికిని మోషేకును విరోధముగా మాట్లాడి.
ఇప్పుడు సనిగారా? సనిగారు. ఎవరికి? మోషేకు, దేవునికి, అహరోనికి. అంటే ఇప్పుడు దీన్ని బట్టి మనకి ఏమర్థమవుతుంది? వాళ్ళు ఒప్పుకోళ్ళు నిలబడ్డారా, ఫెయిల్ అయిపోయారా? అంటే మనం ఒప్పుకోవడం బాగానే ఒప్పుకున్నాం. ఏ విషయంలో? యేసుక్రీస్తు మీదే లక్ష్యం ఉంచుతాం, యేసు ప్రభుని వెంబడిస్తాం, యేసు ప్రభు అడుగుజాడల్లోనే నడుస్తామని. కానీ ఒప్పుకోలు నిలబెట్టుకుంటున్నామా, లేకుంటే మనకు నచ్చినట్టు జీవిస్తున్నామా? వారు ఒప్పుకోలు ప్రకారము నిలబెట్టుకోనందున ఏమయ్యారు? తాపకరమైన పాముల చేత కాటు, పాము కాటు తిని కాటికెళ్ళారు. దేవుని బిడ్డలారా, మనము మరవకుండా ఉండవలసింది మూడే మూడు. ప్రతిరోజు ప్రతిరోజు మూడు విషయాలు మర్చిపోకూడదు. ఏంటి తెలుసా మూడు విషయాలు? ప్రతి దినము మూడు విషయాల్లో మనము ఎప్పటికీ మర్చిపోకూడదు. ఒకటి, యేసుక్రీస్తునందు విశ్వాసం ఉంచినప్పుడు మనము పొందిన రక్షణ మనము మర్చిపోకూడదు. రెండు, ప్రతి దినము మనము ప్రార్థిస్తున్నప్పుడు దేవుని సన్నిధిలో ఆయన ఇస్తున్న జీవము అనే ఆ దైవ ప్రసన్నత అనుభూతి ఉందే, అది మర్చిపోకూడదు. మూడు, నీవు దేవునితో కనెక్ట్ అయినప్పుడు నీవు పొందిన రక్షణ అనుభూతి కానీ లేదా నీ పట్ల దేవుడు చేసిన కార్యాలను కానీ మరిచిపోకూడదు. ఇప్పుడు దాకా ఏం చూసాం? ఒకటి, పిలుపు యొక్క ప్రత్యేకత. మోషే ద్వారా పిలిచిన పిలుపు కనాను దేశానికి, యేసుక్రీస్తు ద్వారా పిలిచిన పిలుపు పరలోకానికి. ఇప్పుడు యేసు ప్రభు గొప్పోడా, మోషే గొప్పోడా?
మరి ఏ మోషే అంటే వీళ్ళు వెనక్కి వెళ్ళారు కదండి. మరి మోషే కంటే గొప్పవాడైనప్పుడు, ఈ పిలుపు గొప్పదైనప్పుడు మీరు ఎవరిని వెంబడించాలి? యేసుక్రీస్తు. Number one. Number two, మోషే విషయంలో మీరు ఏమని ఒప్పుకున్నారు? మేము ఆయన్ని వెంబడిస్తాం. మరి ఒప్పుకోలో నిలిచారా మీ పితరులు? లేదు. మరి మోషే కంటే గొప్పవాడు ఈయన ఎందుకు? ఈయన పిలిచిన పిలుపు పరసంబంధమైనది. అంతేకాదు, ఈయనతో మన ఒప్పుకోలు ఎలాంటిదంటే భూ సంబంధమైనది కాదు, మరి ఏంటి? పరసంబంధమైనది. నెంబర్ టూ అయిపోయిందండి. నెంబర్ త్రీ, రెండవ వచనం బైబిల్ చూడండి అందరూ. హెబ్రీ పత్రిక పదమూడు అధ్యాయం మొదటి వచనం అయిపోయిందండి. రెండవ వచనానికి వచ్చాం, చదువమ్మ.
దేవుని ఇల్లంతటిలో మోషే నమ్మకముగా ఉండినట్టు
చూడండి, ఇల్లు యొక్క ప్రత్యేకత
ఈయన కూడా తన్ను నియమించిన వానికి నమ్మకముగా ఉండెను.
వింటున్నారండి. ఇల్లు యొక్క ప్రత్యేకత మొదటిది పిలుపు, రెండు ఒప్పుకోలు, మూడు ఇల్లు. ఇప్పుడు చూడండి, ఇక్కడ ఇల్లు అంటే ఇశ్రాయేలీలు అని అర్థం. యేసుక్రీస్తుకి ఇల్లు సంఘం, మోషేకి ఇల్లు ఇశ్రాయేలీలు. అక్కడేమో ఇంటిలో నమ్మకస్తుడు, ఈయన ఇల్లంతటిపై నమ్మకస్తుడు అంటే సంఘంపై. సంఘం ఆయన కదా కట్టింది. సంఘం అంటే ఇల్లు అండి, గుర్తుపెట్టుకోండి, సింపుల్. ఇక్కడ ఇల్లు అంటే యేసుక్రీస్తుకు ఇల్లు సంఘం, ఇల్లంతటిపై అంటే సంఘం అంతటిపై అది. ఓకే, ఈయన నమ్మకత్వం చూద్దాం. చదువు పాప, ఈ నమ్మకత్వం ఏంటి? సంఖ్యాకాండం పన్నెండో అధ్యాయం ఏడు నుంచి ఎనిమిది వచనాలు.
అతడు నా ఇల్లంతటిలో నమ్మకమైన వాడు. నేను గూఢ భావములతో కాదు, దర్శనమిచ్చి ముఖాముఖిగా అతనితో మాట్లాడుదును.
విన్నారండి? ఏ విషయంలో ఈ పదం వాడాడు యేసు యెహోవా దేవుడు? మిర్యాము అహరోనులు తిరుగుబాటు చేశారు. ఎవరి విషయంలో? మోషే విషయంలో. ఎందుకు? కూషు దేశస్థురాలను పెళ్లి చేసుకున్నాడు. అంటే అంతకుముందు ఆయన పెళ్లి చేసుకున్న ఆమె ఇప్పుడు మళ్ళీ పెళ్లి చేసుకున్న ఆమె ఒకటా కాదా అన్నది క్లారిటీ లేదు. బట్ ఇక్కడ గొడవ అయితే కూసు దేశస్థురాలను పెళ్లి చేసుకున్నందుకు గొడవ వచ్చింది. సరే, కొంతమంది ఏమో ఈమె రెండామంటారు, కొంతమంది ఆమె ఈమె ఒకటే అంటారు. ఇదంతా గందరగోళం, మనకు అనవసరం. బైబిల్ ఎక్కడ సైలెంట్గా ఉందో మనం అక్కడ సైలెంట్గా ఉంటే మంచిది. దేవుడు అక్కడ క్లారిటీ ఇవ్వలేదు కనుక మనకు అనవసరం. పెద్ద గొడవ ఎక్కడ ఎక్కడ ఎందుకు వచ్చిందంటే కూసు దేశస్థురాలను పెళ్లి చేసుకున్న విషయంలో గొడవ వచ్చింది. అక్కడ ఏమి దేవుడు నీతోనే మాట్లాడుతున్నాడా, మాతో మాట్లాడట్లేదా, ఈ విధంగా గొడవ అయింది. అప్పుడు దేవుడు అంటున్నాడు, అతడు దారి తప్పలేదు ఇశ్రాయేలీల ఇంటి విషయములు, అంటే ఇశ్రాయేలీలు నడిపించే విషయములో నా బిడ్డ దారి తప్పలేదు. అది నమ్మకస్తుడంటే అర్థం. ఎవరు ఇస్తున్నారండి ఈ స్టేట్మెంట్ లేక ఈ విట్నెస్? దేవుడు. ఎవరితో ఇస్తున్నాడండి? అహరోను మిరియాముతో. కుష్ఠవ్యాధి వచ్చింది కదా వెంటనే ఎవరికి? మీకు ఇప్పుడు ఏమర్థమైంది చెప్పండి ఒకసారి. మోషే కంటే యేసు ప్రభు గొప్పవాడు అని చెప్పే విషయం మీద మనం మాట్లాడుకుంటున్నాం. ఎలా గొప్పవాడు నేను తర్వాత వివరిస్తాను, ముందు చూద్దాం. సరే, ఇక్కడ దేవుడు స్టేట్మెంట్ ఇచ్చాడు. ఇంకో సందర్భం చూద్దాం. నిర్గమకాండం పదిహేడు అధ్యాయం నాలుగో వచనం. నిర్గమకాండం పదిహేడు అధ్యాయము నాలుగో వచనం.
అప్పుడు మోషే యెహోవాకు మొరపెట్టుచు, ఈ ప్రజలను నేనేమి చేయుదును? కొంతసేపటికి నన్ను రాళ్లతో కొట్టి చంపుదురనెను.
ఇప్పుడు చూడండి, ఈ సందర్భాలు అన్నిట్లో ఏం కనబడుతుంది మనకు? ఇప్పుడు మనం చూసిన ఈ సందర్భాలు అన్నిట్లో ఏం కనపడుతుంది?
నమ్మకత్వం. ఏ నోట్ this point ఎవరన్నారు? నమ్మకత్వం. చూడండి, రాళ్లతో కొట్టే పరిస్థితి వచ్చినా నీకు నమస్కారం, నాకు వద్దు, నేను వెళ్ళిపోతాను అన్నాడా? మరి నువ్వు నేనైతే ఈ భర్తతో నేను ఆగలేను, నేను వెళ్ళిపోతాను, నమ్మకత్వం కోల్పోయినట్టేనా? ఈ భార్యతో నేను ఆగలేను, నేను వెళ్ళిపోతాను, నమ్మకత్వం కోల్పోయినట్టేనా? ఈ సేవ నేను చేయలేను, నేను వెళ్ళిపోతాను, నమ్మకత్వం కోల్పోయినట్టేనా? సో దేవుడు ఏది మనకు అప్పగించాడో ఆ ఇల్లు, ఆ ఇంటిపై లేక ఆ బాధ్యతపై ఏముండాలి? నమ్మకత్వం. ప్రభు నమ్మకమైన వానికి మెండుగా దీవెనలిస్తానని ఉంది సామెతల్లో. ఎంత నమ్మకంగా పనిచేస్తే వాళ్ళని దేవుడు అద్భుతంగా ఆశీర్వదిస్తాడండి. సో నమ్మకత్వం. ఇప్పుడు నేను నమ్మకత్వం గురించి చాలా విషయాలు చెప్పాను కదండి. ఇప్పుడు నా ప్రశ్న, నమ్మకత్వం చివరి వరకు కొనసాగిందా, ఫెయిల్ అయిందా? Yes or no? Yes or no? సంఖ్యాకాండం ఇరవై అధ్యాయం పదో వచనం. సంఖ్యాకాండం ఇరవై అధ్యాయం పదో వచనం
తరువాత మోషే అహరోనులు ఆ బండ ఎదుట సమాజమును పోగు చేసినప్పుడు అతడు వారితో, ద్రోహులారా వినుడి.
విన్నారా? నేచర్ ఆఫ్ సిన్ అంటే ఇదే. ప్రతి మనిషిలో పాప స్వభావం ఉంది. ఈ పాప స్వభావాన్ని బట్టి మనిషి ఎవ్వరు కూడా పరిపూర్ణులు car. We are not perfect. Only Jesus, only one man, real believer, real holy. యేసు ప్రభు కంటే ఎలా గొప్పవాడినా? మోషేకు శోధనలు వచ్చేయండి, చూద్దాం. నూట ఆరో కీర్తన ముప్పై మూడో వచనం.
ఎట్లనగా వారు అతని ఆత్మ మీద తిరుగుబాటు చేయగా అతడు తన పెదవులతో కాని మాట పలికెను.
ఇప్పుడు చెప్పండి, యేసు ప్రభు తిరుగుబాటు జరగలేదా? చెప్పండి, యేసు ప్రభు పుట్టినప్పటి నుండి చనిపోయేంత వరకు యేసు ప్రభు మీద తిరుగుబాటు జరగలేదా? అన్నలు తిరుగుబాటు చేయలేదా? తోబుట్టువులు తిరుగుబాటు చేయలేదా? ఇరుగు పొరుగు వారు తిరుగుబాటు చేయలేదా? శాస్త్రులు తిరుగుబాటు చేయలేదా? చిత్ర హింసలకు యేసు ప్రభును గురి చేయలేదా? ఎక్కడైనా కాని మాట యేసు ప్రభు పలికాడా? యేసు ప్రభును పాటును కొట్టారు చెంపబట్టి కదా రానువారు సిలువు సమయంలో. ఏమన్నాడు యేసు ప్రభు? ఇంకేం గుర్తుంటుందంటారా? నేను కాని మాట పలికిన ఎడల మీరు నన్ను కొట్టవచ్చునంటాడు. Note this point. యేసు ప్రభు ఎక్కడైనా కాని మాట పలికాడా? Yes or no? Why? ఇప్పుడు చెప్పండి, యేసు ప్రభు ఎవరు? మోషే కంటే గొప్పవాడు. ఓకే అండి, నెంబర్ త్రీ అయిపోయిందండి. నెంబర్ ఫోర్ చెప్పండి, మహిమ. చూద్దాం, చదువు పాప. నిర్గమకాండం ముప్పై నాలుగు ఇరవై తొమ్మిది.
మోషే సీనాయి కొండ దిగుచుండగా శాసనములు గల ఆ రెండు పలకలను మోషే చేతిలో ఉండెను. అతడు ఆ కొండ దిగుచుండగా ఆయన అతనితో మాట్లాడుచున్నప్పుడు తన ముఖ చర్మము ప్ర ప్రకాశించిన సంగతి మోషేకు తెలిసి ఉండలేదు. అహరోనును ఇశ్రాయేలీయులందరూ మోషే చూచినప్పుడు అతని ముఖ చర్మము ప్రకాశించెను గనుక.
ఇప్పుడు చెప్పండి, దేవుని సన్నిధిలో ఉన్నప్పుడు మోషే మీదకి ఏమొచ్చింది? మహిమ.
ఇప్పుడు ఈ మహిమ తరిగిపోయేదా నిలిచిందా? ఎలా తెలుసు మీకు? కొరింథీయులకు రాసిన రెండో పత్రిక మూడో అధ్యాయం ఎనిమిదో వచనం. కొరింథీయులకు రాసిన రెండో పత్రిక మూడో అధ్యాయం ఎనిమిది
కారణ మరణ కారణమగు పరిచర్య రాళ్ల మీద చెక్కబడిన అక్షరములకు సంబంధించినదైనను మహిమతో కూడినదాయను. అందుకే మోషే ముఖము మీద ప్రకాశించుచుండిన ఆ మహిమ తగ్గిపోవునదైనను
అన్నారా? మోషే మహిమ ఎలాంటిది? పదకొండవ వచనం చదువు పాప. అదే కొరింథీయులకు రాసిన రెండో పత్రిక మూడో అధ్యాయం పదకొండవ వచనం.
తగ్గిపోవునదే మహిమ గలదై ఉండిన ఎడల నిలుచున్నది మరి ఎక్కువ మహిమ గలదై ఉండును కదా.
ఇప్పుడు చెప్పండి, మోషే మహిమ ఏంటి? యేసు ప్రభు మహిమ ఏంటి? కొరింథీయులకు రాసిన రెండో పత్రిక మూడో అధ్యాయం పద్దెనిమిదవ వచనం.
మనమందరమును ముసుగులేని ముఖముతో ప్రభు యొక్క మహిమను అద్దము వలె ప్రతిఫలింపజేయుచు మహిమ నుండి అధిక మహిమను పొందుచు.
విన్నారండి? మహిమ నుండి. ఇప్పుడు చూడండి, ఈ దేహానికి ఎన్ని ఉన్నాయో భూప్రపంచంలో అన్ని క్రిములు తెచ్చి పుయ్యండి, ఎంతసేపు ఉంటుంది ఆ మహిమ? ఎండ తగలనంతసేపు ఉంటుంది. ఎండ తగలగానే ఒరిజినల్ ఒరిజినల్ రూపం బయటకు వస్తుంది. ఈ భూలోకములో మహిమలు ఏమవుతున్నాయి? తగ్గిపోతాయి. పరలోకములో మహిమ శాశ్వతంగా నిలిచి ఉంటుంది. మహిమ నుండి అధిక మహిమలోకి అడుగు పెట్టబోతున్నాం. ఇక్కడ ఏం చెప్తున్నాడంటే, మోషేను మీరు వెంబడించారు కదా, ఆ మహిమ ఎలాంటిది? తగ్గుతూ వచ్చింది. కానీ ఇప్పుడు యేసు ప్రభును వెంబడిస్తున్నారు కదా, ఈ మహిమ ఎలాంటిది? పెరుగుతూ ఉండేది. అర్థమైందా? ఇప్పుడు మీరు ఎవరిని ఫాలో అవుతారు? మోషేను ఫాలో అవుతారా? యేసు ప్రభుని ఫాలో అవుతారా? ఇప్పుడు చూడండి, మనం చదివిన ఈ భాగంలో మనకేమర్థమైంది? తగ్గిపోయే మహిమ. మరి యేసు ప్రభు మహిమ ఏంటి? చదువు పాప, నాలుగో వచనం, హెబ్రీ పత్రిక మూడో అధ్యాయం నాలుగో వచనం. హెబ్రీ పత్రిక మూడో అధ్యాయం నాలుగో వచనం.
ప్రతి ఇల్లును ఎవడైనా ఒకని చేత కట్టబడును, సమస్తమును కట్టినవాడు దేవుడే. ఇంటికంటే దానిని కట్టినవాడు ఎక్కువ ఘనత పొందినట్టు ఈయన మోషే కంటే ఎక్కువ మహిమకు అర్హుడుగా ఎంచబడెను.
ఏ మహిమ?
ఎక్కువ మహిమ.
ఆ పదం కావాలి. ఏ మహిమ అంటే ఇప్పుడు మీకు ఏమర్థమైంది? ఇప్పుడు చూడండి, ఈ దేహము భూమిలో మట్టి మట్టిలో కలిసిపోతుంది. మళ్ళీ ఏ దేహం వస్తుంది మనకు? మహిమ దేహం. ఆ మహిమ దేహం ఆయన ఇస్తాడు. కాబట్టి ఈయన గొప్పవాడా, మోషే గొప్పవాడా? కాబట్టి వెనక్కి తిరిగి చూడు అంటే వాళ్ళు వెళ్ళిపోయారండి, వెనక్కి తిరిగారు వాళ్ళు. యేసు ప్రభుని విడిచిపెట్టి వెనక్కి వెళ్ళిపోతున్నారండి వాళ్ళు. అందుకు చెప్తున్నాడండి ఈ మాట. ఇప్పుడు నేనేం చెప్తున్నానంటే, పాప రోమపత్రిక ఎనిమిదో అధ్యాయం పద్దెనిమిదో వచనం. రోమపత్రిక ఎనిమిదో అధ్యాయం పద్దెనిమిదో వచనం.
మన ఎడల ప్రత్యక్షము కాబోవు మహిమ ఇప్పటి కాలపు శ్రమలు
మన మన ఎడల ప్రత్యక్షము కాబోవు మహిమ ఎదుట ఇప్పటి కాలపు శ్రమలు అంటే ఇప్పుడు వీళ్ళకి ఏమొచ్చాయండి?
ఎన్న తగినవి కావని.
ఈ ఇస్రాయేలీలనే హెబ్రీ క్రైస్తవులు యేసు ప్రభుని నమ్మి మళ్ళీ వెనక్కి వెళ్ళిపోవడానికి కారణం ఏంటండి? ఆయన పేరు సాధు సుందర్ సింగ్ అనే దైవజనుణ్ణి చాలా బుజ్జగించారు, ఎలాగైనా ఆయన్ని మార్చాలని. ఆయన ఒకటే చెప్పాడు, నా కులము, మన డబ్బు, మన ఆస్తి నా ఆత్మకు నెమ్మది ఇచ్చి ఉంటే నేను యేసు ప్రభుని ఈరోజు వదిలిపెట్టుండేవాడిని. అవేవి నాకు నెమ్మది ఇవ్వలేదు కాబట్టి నేను యేసు ప్రభుని వదిలిపెట్టను. కొంచెం జాగ్రత్తగానండి. ఆయన సంపూర్ణ స్థితి అంటే గొప్పింట్లో పుట్టాడండి, కానీ యేసు ప్రభు కొరకు అన్నిటినీ పెంటవలే ఎంచుకున్నాడు. బాగా ఆలోచించండి, లోకములో జీవించిన జీవితానికి యేసుక్రీస్తులో జీవించిన జీవితానికి నాకు తేడా తెలిసినప్పుడు నాకు ఏవేవి లాభకరములో వాటిని నేను పెంటవలే ఎంచుకోగలను. అలాంటి వాళ్ళు దేవుడు చెప్పేంతవరకు చచ్చిపోరు. ఇక్కడ ఆ పని పూర్తయ్యాక చచ్చిపోతారు. వీళ్ళు ఎన్ని చెప్పినా మారట్లేదు ఈ సాధు సుందర్ సింగ్ అని వాళ్ళ వదిన సైగ చేసింది. ఏమని? వరండాలోకి రా, నీకు భోజనం పెడతానని. ఎందుకంటే చాలా ఆకలితున్నాడు ఈయన. ఆకలితో వాళ్ళు వదిన భోజనం పెట్టింది, గబగబా తినేసాడు, వెళ్ళిపోమనింది, సైగ చేసింది వెళ్ళిపోమని. సరే, ఆ నుంచి చాలా దూరం వెళ్ళాలి, వెళ్ళిపోయాడు. ఒక మిషనరీ ప్రాంతానికి వెళ్ళాడు. అక్కడ మిషన్ హాస్పిటల్, మిషన్స్లో పనిచేస్తున్నటువంటి సేవకులు ఉన్నారు. అక్కడికి వెళ్ళాక కడుపులో నొప్పి వచ్చింది, విపరీతమైన నొప్పి వచ్చింది. ఇలా పిండితే ఎలా ఉంటుంది అలాగా. ఈ లోపల ఏమైందని హాస్పిటల్కి అడ్మిట్ చేస్తే, అయ్యా నీకు పాయిజన్ పెట్టారు, ఇప్పుడు డాక్టర్గా నన్ను నేను చంపాను నిన్ను అనుకుంటాను, నీకు నేను ట్రీట్మెంట్ చేయలేను, నువ్వు చచ్చిపోతావని చెప్పాడు డాక్టర్, మిషన్ డాక్టర్, ఆ మిషన్లో పనిచేస్తున్న డాక్టర్ గారు. అప్పుడు ఈయన మార్కు సువార్త పదహారు అధ్యాయం చదవండి అన్నాడు. ఏముంది అక్కడ? మీరు మరణకరమైనను తాగినను అది మిమ్మల్ని మీకు హాని చేయదు. డాక్టర్ గారితో చెప్తున్నాడు గట్టిగా చదవండి, ఎందుకంటే ఈయనకు ఓపిక లేదు పాపం. ఈయన అప్పటికే చాలా మెలికలు తిరిగిపోతున్నాడు, తట్టుకోలేక ఆ పెయిన్కి. ఆ వాక్యం గట్టిగా చదవమంటే ఆ మిషన్లో ఆ డాక్టర్ గారు మనసులో అనుకుంటున్నాడు, ఈయనకి ఏమన్నా బుర్ర పని చేస్తుందా లేదా, ఆల్రెడీ బాడీ అంతా పాయిజన్ అయిపోయింది, ఇక చచ్చిపోతాడు, ఈ వాక్యం చదవమంటాడు ఏంటి ఈయన? ఆయన అంటున్నాడు మళ్ళీ చదవండి, మళ్ళీ చదవండి, మళ్ళీ చదవండి అని. చదువు పాప, పదహారు అధ్యాయం
పాములను ఎత్తి పట్టుకొందురు, మరణకరమైనదేది తాగినను అది వారికి హాని చేయదు.
విన్నారా? బలం కూడగట్టుకొని ఈ మాట ఎత్తి యేసు ప్రభువు చెప్పాడు, ప్రభువా నేను నీ కొరకు సమస్తమును విడిచిపెట్టాను. మీరన్నారు నా నిమిత్తం అంటే వాంటెడ్గా తాగాడా, వాళ్ళు చంపాలని పెట్టారా? పెట్టారు. ఇదిగో ఈ వాక్యం, నేను ఇంకా నీ కొరకు నీ మహిమ కొరకు ఈ లోకంలో కొంతకాలం సేవ చేయాలని మీరు అనుకుంటే, దేవా నాకు ఒక్క క్షణములో ఆరోగ్యము గల శక్తి నీకుంది అన్నాడంతే. ఏమండి, సెలైన్ పెట్టాడు. నెల వచ్చి డాక్టర్ అంటాడు, అయ్యా వైద్య వైద్యపరంగా నేను ఒక డాక్టర్గా చెప్తున్నా, నీకు ఎట్టి పరిస్థితుల్లో వైద్యపరంగా ట్రీట్మెంట్ లేదని నువ్వు చచ్చిపోతావని వెళ్ళిపోయా. ఇప్పుడు చెప్తున్నా, నిన్ను బాగు చేసిన జీవంగల దేవుడే.
నిన్ను బాగు చేసింది జీవంగల దేవుడే. ఏమండి, దేవుని కొరకు నిజాయితీగా బ్రతికే వారికి ఏమొస్తాయి చెప్పండి? శ్రమలు. ఆ శ్రమలలో దేవుని మహిమను నువ్వు చూస్తావు. నిజమండి ఇది, దేవుని మహిమను చూస్తావు. ఈయన ఒక అద్భుతమైన విషయం రాశాడండి సాధు సుందర్ సింగ్ గారు. ఈయన సేవకు వెళుతా ఉన్నాడు. సాయంత్రం పొద్దుపోయింది. పొద్దుపోయిన తర్వాత ఒక నది అడ్డం వచ్చిందండి. అది నీళ్లు బాగా ప్రవహిస్తూ ఉంది. ఈయనకి ఈత రాదు పాపం. ఇప్పుడు ఏం చేయాలి? అక్కడే ఉందామంటే భయంకరమైన అరుపులు కేకలు వినబడుతున్నాయి. ఏంటయ్యి? క్రూర మృగాలు. ఇక ఈ చచ్చిపో అవి చంపేస్తాయి ఖచ్చితంగా. ఏం చేయాలి? సరే, ఇంతవరకు నేను సేవ చేయాలని ఉంది, ఇంక ఈ రోజు చచ్చిపోతే పోయి యేసయ్య దగ్గరికి వెళ్ళిపోతాను అని అక్కడ కూర్చున్నాడు. ఈ లోపల ఒక ఆయన చలి కాసుకుంటున్నాడు. ఆయన ఆ చలి కాసుకుంటూ నేరుగా వచ్చేసాడు. ఈత కొట్టుకుంటూ వచ్చి, నా భుజాల మీద ఎక్కువ నేను నదిని దాటిస్తా, పక్కనే ఊరుంది వెళ్ళిపోమన్నాడు. సరే, మొత్తానికి ఈయన భుజాల మీద కూర్చున్నాడు. ఈయన ఈత కొట్టుకుంటూ అద్దరికి చేర్చాడు. చేర్చిన వెంటనే ఈయనకు సువార్త చెప్దామని చూసే లోపల మాయమైపోయాడు. ఎవరైనా ఎవరైనా యెహోవా పంపిన దూత. నేను చెప్తున్నా, దేనైనా కోల్పోండి, యేసుప్రభుని మాత్రం కోల్పోకండి. యేసు ప్రభు నిజంగా అనుభవించిన వాళ్ళు దేవుని కోసం నిలబడతారండి. ప్రభు అన్నాడు, దేహమును చంపువానికి భయపడక ఆత్మను దేహమును రెండు నశింపచేయు దేవునికి మిక్కిలి భయపడు. దేవుని కోసం బ్రతుకుదామండి. అందరం లేచి నిలబడదాం. ప్రేమ కలిగిన నా తండ్రి, దయగలిగిన నా యేసు ప్రభువా, ఈ దినమున మీరు మాతో నాలుగు ప్రత్యేకమైన జతల గురించి మాట్లాడారు. రెండు రకాల పిలుపులు, రెండు రకాల ఒప్పుకోళ్ళు, రెండు రకాల ఇళ్ళు, రెండు రకాల మహిమలు. వీటిల్లో శ్రేష్టమైనది యేసయ్య నుండి వచ్చిన పిలుపు. దీంట్లో శ్రేష్టమైనది యేసయ్యతో చేసిన ఒప్పుకోలు. దీంట్లో శ్రేష్టమైనది యేసు ప్రభు మీద మాకున్న నమ్మకం. దీంట్లో శ్రేష్టమైనది యేసయ్య మాకిచ్చే మహిమ. కాబట్టి ఆ దృష్టి అంతా యేసయ్య మీదే పెట్టి మేము బ్రతుకుదుముగాక. ఇశ్రాయేలీయులు ఎలా తప్పిపోయారు అలా తప్పిపోకుండా, అయ్యా యేసయ్యా యేసయ్యా దృష్టాంతంగా మాకు రాశావు, వాళ్ళకు పట్టిన గతి మాకు పట్టకుండా భయముతో వణకుతో మేమందరము యేసుక్రీస్తును వెంబడించుదుముగాక. ఇదిగో ఈరోజు ప్రభు బలలో చేవేయడానికి మేము వచ్చి ఉన్నాము. మా ఒప్పుకోలును సరైందో కాదో, మా పిలుపు సరైందో, మా పిలుపు బట్టి మేము ఎలా ఉన్నామో, మా నమ్మకం ఎలా ఉందో, మేము ఏ మహిమ కొరకు బ్రతుకుతున్నామో మమ్మల్ని మేము పరీక్షించుకొని ఇప్పుడు ఒప్పుకున్నాము, ఒప్పుకున్నాము, ఒప్పుకున్నాము. మేము ఒప్పుకోగా నీ రక్తములో మమ్మల్ని కడిగావు, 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 మమ్మల్ని పవిత్రపరిచావు. దానికి సాదృశ్యంగా ఇప్పుడు బల్లలో చేయవేయబోతున్నాము. రొట్టె మమ్మలను మార్చదు, ద్రాక్షరసం మమ్మల్ని మార్చదు. ఇప్పటి వరకు నీ వాక్కులతో మమ్మల్ని హెచ్చరించావే, నీ వాక్కులతో మమ్మల్ని గద్దించావే, నీ వాక్కులు మా హృదయాన్ని విరిచాయే, నీ వాక్కులు మా హృదయాన్ని సరిచేశాయే. దానికి సాదృశ్యమే రొట్టె.
నీ రక్తంలో మమ్మల్ని కడిగావే, దానికి సాదృశ్యమే ద్రాక్షరసము. కాబట్టి యేసు నామమున ఈ రొట్టె పవిత్రమగునుగాక, యేసు నామమున ఈ ద్రాక్షరసం పవిత్రమగునుగాక, యేసు నామమున అయోగ్యముగా కాక యోగ్యముగా బల్లలో చేవేదుముగాక, యేసు నామమున మమ్మల్ని శోధిస్తున్న దుష్టుడు లయమైపోవునుగాక, యేసు నామమున మమ్మల్ని శోధిస్తున్న ప్రతి ప్రాచీన స్వభావము సిలువ వేయబడును గాక. నేను నీ పిల్లలు భయముతో వణుకుతో ఈ పవిత్ర ప్రభు బల్ల కార్యక్రమంలో మేము చేయివేసి ఇంకా పవిత్రతలు, ఇంకా పరిశుద్ధతలు, ఇంకా నీతిలో, ఇంకా క్రీస్తు స్వరూప్యములు రూపాంతరము చెందుదుము గాక. యేసునామమున అడుగుచున్నాము తండ్రి.